హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు money motivation వీడియోలో నేను చెప్పబోయేది ఏంటంటే, శుక్రవార నియమాల్లో ఒకటైనది ఈ స్టవ్ అనేదాన్ని మనం చాలా శుభ్రంగా ఉంచుకోవాలండి. స్టవ్ శుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అవుతుంది. ఇది శుక్రవారం ఉదయాన్నే లేవగానే, అంటే మీరు గురువారమే కావాలంటే క్లీన్ చేసి పెట్టుకునేయచ్చు నైటు, లేదా శుక్రవారం ఉదయాన్నే లేచి ఆ స్టవ్ అనేది నీట్గా తుడిచేసి లేదా కడిగేసి ఒక ముగ్గు అనేది దానిపైన వేసి పసుపు కుంకుమ పెట్టి పూజ కనుక చేసుకొని తరువాత వంటని ప్రారంభించినట్టయితే ఆ రోజంతా చాలా శుభప్రదంగా ఉంటుంది. లక్ష్మీదేవి కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుందండి ఇలా స్టవ్ అనేది క్లీన్గా ఉంటే. సో స్టవ్ ఈ విధంగా పెట్టుకోవడానికి ట్రై చేయండి, మనీ అనేది అట్రాక్ట్ అవుతుంది. Thank you for watching.